Hi, welcome to Nagasree Diaries. ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి అన్ని కంచి వింటేజ్లో చెక్స్, చెక్స్ బూటా, గ్యాప్ బార్డర్స్ అలా సా- చాలా శారీస్ రీస్టాక్ అయినాయండి. అందులో శారీస్ చూపిస్తాను. దాంతోపాటు ఇంకా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వింటేజ్లో తక్కువ రేంజ్ కూడా వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి శారీ మొత్తం చెక్స్ బూటా వస్తుంది. చెక్స్ బూటా వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి టూ సైడ్స్ ఈక్వల్ వస్తుంది. కంచి బార్డర్, కంచి పళ్ళు. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఇప్పుడు after discount eleven thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇందులో ఇది డిఫరెంట్ చెక్స్ బుట్ట వచ్చి ఇది కూడా టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు, దీని ప్రైస్ కూడా అంతేనండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ప్లెయిన్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఇంకొంచెం బార్డర్ మారిందండి. సన్న చెక్స్ వచ్చేసి బూటా వచ్చి గ్యాప్ బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది టూ సైడ్స్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ది లెవెన్ థౌజండ్కి వస్తుంది. ఇది దీని ప్రైస్ లెవెన్ థౌజండ్. ఇది చాలా బాగుందండి, డిఫరెంట్ కాంబినేషను. ఇది కూడా చెక్స్ వచ్చేసి పెద్ద చెక్స్ వచ్చేసి బూటా వస్తుంది. Gap border two sides equal వస్తుంది. ఇది పళ్ళు. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్కి వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది తీసుకోము. చాలా బాగున్నాయండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ చాలా బాగున్నాయి. ఇది కూడా సన్న చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది. Two sides equal gap border వస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ అండి. ఇది కూడా ఇంకా బాగుందండి. చిన్న బూటీ, చిన్న చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది. ఒకటి మ్యాంగో బూట, ఒకటి ఫ్లవర్ బూట వస్తుంది. ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. పళ్ళు, దీని బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred. After discount price చెప్తున్నానండి. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మీకు అన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసే చెప్తున్నాను. ఇది వచ్చేసి సన్న చెక్స్ వస్తుంది. ఇంకా సన్న చెక్స్ వచ్చేసి బూటా వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. లేదండి, ఇది ten thousand five hundred. Eleven thousand five హండ్రెడ్ది after discount ten thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా సన్న చెక్స్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. ఇదంతా బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ టైం రీస్టాక్ అయ్యాయి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీకు వర్క్ చేసుకునే అవసరం కూడా లేదండి. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
సేమ్ డిజైన్లో ఇది ఒక కలరు, సేమ్ డిజైన్ అదే కలర్ చేంజ్. సేమ్ ఎల్లో వచ్చేసి సన్న చెక్స్ వచ్చి two sides equal gap border వస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి సన్న చెక్స్ వచ్చేసి కొంచెం గ్యాప్ బార్డర్ డిఫరెంట్ వచ్చిందండి. ఇది కూడా బాగుందండి. దీని ప్రైస్ కూడా చెప్తాను. ఇది కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఇప్పుడు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మీకు ఇందులో టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్. ఇది కూడా చెక్స్ బూటా వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది ఇంకా తక్కువ ఉందండి ప్రైస్, టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది ఇది నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది సేమ్ ఇందాక ఒకటి చూపించాం కదండి, సన్న చెక్స్ వచ్చేసి గ్యాప్ బార్డరు, సేమ్ అందులోనే ఇది ఒక కలరు. చాలా బాగుందండి, ఫుల్ ట్రెడిషనల్ కలర్, చాలా బాగుంది. పళ్ళు హెవీ వస్తుంది, యాజ్ it is blouse వచ్చేసి లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. దీని price eleven thousand five hundred. Next వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. దీనికి చెక్స్ వచ్చేసి లైన్స్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కూడా ఇలా లైన్స్ వస్తుంది. లైన్స్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వచ్చిందండి. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. దీనికి కూడా వర్క్ పని అవసరం లేదండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఉంది, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కొంచెం డిఫరెంట్ అండి. పెద్ద చెక్స్ వస్తుంది. పెద్ద చెక్స్ వచ్చేసి మీకు ఇలా పీకాక్ బూటా ఒకటి, ఫ్లవర్ బూటా ఒకటి వస్తుంది. బార్డర్ కూడా లైన్స్ బార్డర్ వస్తుంది. Two sides equal lines border వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు కాంట్రాస్ట్. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇలా చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కు లైన్స్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌజండ్ five హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ దాంట్లోనే కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. పెద్ద చెక్స్ వచ్చేసి బూటీ లైన్స్ బార్డర్. ఇది కూడా కలర్ బాగుంది. మెరూన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ లైన్స్ చెక్స్ అండి. చెక్స్ వచ్చేసి లైన్స్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది లైన్స్. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. సేమ్ అందులోనే ఇది ఒక కలరు. ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ అండి. స్కై బ్లూకి డిఫరెంట్ కాంబినేషన్, కనకాంబరం కలర్ అంటారు కదా, పింక్ కనకాంబరం, ఆ కలర్ కాంబినేషను. ఇది పళ్ళు, బ్లౌజ్ చూద్దాం. ఇది కూడా ఇది కూడా చెక్స్ వచ్చేసి లైన్స్ బార్డర్. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుందండి. మెంత్ ఎల్లో, మెంత్ గ్రీన్, మెంత్ ఎల్లోకి మంచి మెరూన్ కాంబినేషను, మెరూన్ పళ్ళు, బ్లౌజ్ సేమ్ యాజ్ టీజ్గా చెక్స్ వచ్చేసి లైన్స్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇది ఇంకా బాగుందండి. క్రీము, క్రీమ్కి మెరూన్ చాలా బాగుంది కాంబినేషను. దీనికి పెద్ద పెద్ద రౌండ్స్ ప్లస్ పీకాక్స్ బూటా వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ ఇప్పుడు మెరూన్ స్నఫ్ కలర్ చాలామంది అడుగుతున్నారు. ఈ కలర్కి మంచి మెంతి గ్రీన్, ఈ గ్రీన్ కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషను. ఇది కూడా బ్లౌజు చెక్స్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూకి బ్లూ బార్డర్, వాయిలెట్ బార్డర్ అండి, బ్లూ కాదు ఇది violet. Two sides equal border వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ చెక్స్ వచ్చేసి ఇలా లైన్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ అందులోనే ఇది ఒక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా అని వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి పింక్, పింక్కి వాయిలెట్ బార్డర్, ఇది పళ్ళు. సేమ్ బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ప్యాటర్న్ మారిందండి. ఇది శారీ మొత్తం ఇలా నిలువు లైన్స్ వచ్చేసి దాని మధ్యలో ఇలా బూటీ వస్తుంది. శారీ మొత్తం ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీ వస్తుంది. ఇది ఇదేమో సిల్వర్ వస్తుంది. Two sides equal gap border వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి కూడా. శారీస్ అయితే అన్నీ చాలా లైట్ వెయిట్, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. మీరు డే కట్టు డే మొత్తం పొద్దున కట్టుకొని సాయంత్రం వరకు ఉంచుకున్నా కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ లైన్స్, సెల్ఫ్ డోరియా వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. Two sides equal border. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ది లెవెన్ థౌజండ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఇది కూడా చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లోకి వాయిలెట్ కాంబినేషన్ అయితే చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుందండి. ఇది కూడా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ట్వెల్వ్ థౌజండ్ది ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌజండ్. ఇది తీసుకోమ్మా. ఇది వచ్చేసి పీచ్ పింక్ అండి. పీచ్ కొంచెం పీచ్ అండ్ పింక్ మిక్స్ అయినట్టుగా కల్నేత శారీ. దీనికి కూడా మొత్తం ఇలా వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. Two sides equal gap border. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి యాజ్ టీజ్గా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ గ్యాప్ మధ్యలో మనం పెయింట్, తంజావూరు పెయింట్ కానీ లేకపోతే మిషన్ ఎంబ్రాయిడరీ కానీ అట్లా ఏదైనా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్కి వస్తుంది.
ఈ కలర్ అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది. క్రీమ్ కలర్కి మంచి పీచు, కనకాంబరం పీచు కలనేత లాంటి బార్డరు. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి సేమ్ హెవీ వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా eleven thousand five hundred, eleven thousand sorry. ఇది కూడా అందులోనే ఒక కలర్ అండి. దీన్ని కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బ్లూ కాంబినేషన్, బ్లూ బార్డర్ వస్తుంది. ఈ పిస్తా గ్రీన్కి బ్లూ బార్డర్ వస్తుంది. ఇదే ఎగ్జాక్ట్ కలర్. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం కలర్ చేంజ్ అయినట్టుగా ఉంటుందండి. ఇక్కడ బ్లౌజ్ వచ్చింది కదా, కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్, శారీ కలర్ ఇక్కడ ఎగ్జాక్ట్ కనిపిస్తుంది మీకు. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ సేమ్ యాజ్ టీజ్గా. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చే శారీస్ వింటేజ్లోనే మీకు రీజనబుల్ ప్రైస్ అండి, ఇంకా కొంచెం తక్కువ రేంజ్లో. ఇది కూడా వింటేజ్లో, కంచి వింటేజ్లో మీకు డిఫరెంట్ క్వాలిటీ అండి. దానంత స్మూత్ ఉండదు కానీ ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ ప్రైస్కి ఇది చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి పెద్ద బూటీ వస్తుంది, కొంచెం చిన్న బూటీ, మొత్తం శారీ బూటీ వచ్చేసి two sides equal gap border వస్తుంది. వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో ఇదొక కలరు, ఇది కూడా కలర్ బాగుందండి. గ్రీన్కి నేవీ బ్లూ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ యాజ్ టీజ్గా ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే ఇదొక కలర్, ఇది స్నఫ్ అండి. స్నఫ్కి green, bottle green, dark bottle green border. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కొంచెం బూటా చేంజ్ అయిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, లైట్కు డార్క్ చాలా బాగుంది. బూటా కొంచెం చేంజ్ అయింది. పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ సేమ్ ఏదైనా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ప్యాటర్న్ మారిందండి. ఇది వచ్చేసి శారీ మొత్తం మీకు ఇట్లా చెక్స్ వస్తుంది. చెక్స్ వచ్చేసి మధ్యలో బూటీ వస్తుంది. బూటీ వచ్చి two sides equal gap border వస్తుంది టూ సైడ్స్. ఇది పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఇప్పుడు after discount six thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్ సేమ్ చెక్స్లో కలర్. ఇది మెంతి మెంతి గ్రీన్ అండి. మెంతి గ్రీన్కి మెరూన్, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ సేమ్ లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. శారీకి ఏదైతే బార్డర్ వస్తుందో అది హ్యాండ్స్కి వస్తుంది, పైకి ఏది వస్తుందో అదే బార్డర్ వస్తుంది.
మీకు నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ అండి. పీకాక్ బ్లూకి మెజెండా పింక్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది వచ్చేసి ఇందులోనే ఇంకొంచెం డిఫరెంట్ అండి. శారీ మొత్తం చెక్స్ వచ్చేసి మధ్యలో పెద్ద బూటీ వస్తుంది. ఇదేంటంటే టూ సైడ్స్ ఇది ఇది పై సైడ్ ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. కింది సైడ్ కూడా జరీ బార్డర్ ఏం లేదు కదా, ఇది ప్లెయిన్ ఇట్లా ప్లెయిన్ బార్డర్ లాగా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి బంచెస్ వస్తుంది. బంచెస్ వచ్చేసి మీకు పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. శారీకి వచ్చినట్టే ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా after discount six thousand five హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ చూపించే శారీస్ కంచి ప్యూర్ కంచి పట్టులోనే వింటేజ్ కలెక్షన్లో చిన్న బార్డర్ నుంచి కంచి బార్డర్ వరకు చూపిస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కంచి డబుల్ వార్ప్లో ఇది వచ్చేసి చిన్న బూటీ వస్తుంది. బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ చిన్న కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ థౌజండ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఫోర్టీన్ థౌజండ్ది థర్టీన్ థౌజండ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. సేమ్ అందులోనే ఇది ఒకటి, ఇది ఒకటి పీకాకు, ఒకటి రౌండ్ బూటీ వస్తుంది. ఇది ఇది కూడా టూ సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ మధ్యలో ఇట్లా పీకాక్స్ అండ్ రౌండ్స్ వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి హెవీ. ఇది నెరువు అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. పీకాక్ అండ్ రౌండ్ బూటీ వచ్చేసి కింది సైడ్ బిగ్ కంచి బార్డర్ వస్తుంది, పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ థౌజండ్ది ఇప్పుడు ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం సెల్ఫ్ అండి. శారీ మొత్తం ఇలా పెద్ద పీకాక్ వచ్చేసి ఇలా డాలర్ బూటీ వస్తుంది. కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చేసి పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఇది ఇప్పుడు ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మొత్తం ఇలా గొల్ల డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చి పల్లకి డిజైన్ లాగా వస్తుంది కింద బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ హ్యాండ్స్కు శారీకి ఎలా బార్డర్ వచ్చిందో అలాగే హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి after discount fourteen thousand five hundred అండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి కింద సైడు పెద్ద గ్యాప్ బార్డర్ లాగా బార్డర్ వస్తుంది, పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ థౌజండ్కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, గ్రీన్కి మెరూన్ బార్డర్ అండి. చాలా బాగుంది ఇది బూటీ కానీ శారీ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ప్యూర్ క్వాలిటీ. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మార్కెట్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. రస్ట్ కలర్కి మీకు కొంచెం జామున్ అండ్ స్నఫ్ మిక్స్ లాగా ఉందండి. ఇది రెండు సైడ్లు ఈక్వల్ గ్యాప్ బార్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఈ కంచి వింటేజ్లోనే ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇట్లా చిన్న బూటీ వచ్చేసి two sides equal temple border వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది తీసుకోమ్మా. ఇది వచ్చేసి ఇది కూడా కలర్ చాలా బాగుందండి. ఆరెంజ్కి పింక్ కలర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ మధ్యలో టెంపుల్ బార్డర్ వస్తుంది. సింపుల్గా ఇష్టపడే వారికి చాలా బాగా నచ్చుతుంది ఇది. పళ్ళు ఒకటి హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌజండ్ five హండ్రెడ్కి వస్తుంది. ఈరోజు నేను చూపించిన వింటేజ్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో వింటేజ్ కలెక్షన్ మొత్తం న్యూ కలెక్షన్ చూపించానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. Thank you.